జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానని వైసీపీ నేత mudragada padmanabham ఛాలెంజ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ముద్రగడ కూతురు క్రాంతి మాత్రం ఆయన సవాల్ను వ్యతిరేకించారు. పిఠాపురంలో pawan kalyan ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారన్నారు. అయితే pawan kalyan ఓడించకపోతే తన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ఛాలెంజ్ చేయడం బాధాకరమన్నారు. ముద్రగడ ప్రకటన తన సొంత అభిమానులకు కూడా నచ్చలేదన్నారు. వంగా గీత గెలుపు కోసం పని చేసుకోవచ్చు, కానీ pawan kalyan ఆయన అభిమానులను కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదని తెలిపారు. pawan kalyan తిట్టేందుకు జగన్ ముద్రగడను వాడుతున్నారని ఫైర్ అయ్యారు. ఎన్నికల తర్వాత ముద్రగడను ఎటు కాకుండా వదిలేయడం పక్కా అన్నారు. పిఠాపురంలో pawan kalyan గెలుపు కోసం కృషి చేస్తా అన్నారు. అయితే ముద్రగడ కూతురు క్రాంతి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారాయి.